హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సన్న కారపూసని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంట్లోనే ఉంటారు కాబట్టి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఈజీగా ఇచ్చేయచ్చు. ఈ కారపూస చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక డబ్బా వరకు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. అలాగే అదే డబ్బాతో సేమ్ అంతే క్వాంటిటీ శనగపిండిని తీసుకున్నాను. రుచి తగినంత ఉప్పు, రుచి తగినంత కారంని, అలాగే కొంచెం వామును కూడా ఇలా రబ్ చేసి వేయాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండి, శనగపిండిని తీసుకున్నాను కదా విడివిడిగా. కావాలంటే పప్పు బియ్యంని మిల్లుకిచ్చి పట్టించుకోవచ్చండి. పిండి అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు నూనెను వేడి చేసి వేడి నూనెని ఇలా వేస్తున్నాను. వేడి నూనెని వేయడం వల్ల కారపూస గుల్లగా వస్తుంది, అలాగే క్రిస్పీగా ఉంటుంది. పిండిలో నూనె అంతా కూడా ఇలా చక్కగా కలిపిన తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే పిండి ఇలా బైండ్ అవ్వాలి. ఇలా ఉంటే చక్కగా కలుపుకున్నట్లు. నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళని వేసి పిండిని చక్కగా కలుపుకోవాలి. నీళ్ళు కూడా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని అంతటిని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చల్లటి నీళ్ళనే తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకుంటే కారపూస చాలా బాగా వస్తుందండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. పిండి గట్టిగా కలుపుకుంటే కారపూస గట్టిగా వస్తుందండి. అలా అని మరీ లూజ్గా కలుపుకుంటే నూనెని ఎక్కువగా పీల్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే కారపూస చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు కావలసినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ముందుగానే కారపూస గిద్దెలకి నూనెని అప్లై చేసి ఉంచాను. ఇలా కారపూస గిద్దెల్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద నూనె పెట్టాను. నూనె బాగా వేడైన తర్వాత ఇలా కారపూస చుట్టు వేయాలి. ఇలా వేసేటప్పుడు చేతికి వేడి తగలకుండా ముందుగానే నూనెని వేడి చేసి లో ఫ్లేమ్లో పెట్టి కారపూసని వేయాలి. ఆ తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసి కారపూస చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత తీసామంటే చల్లారితే మరి కాస్త కలర్ చేంజ్ అవుతుందండి. ఇలానే మిగతావన్నిటిని కూడా ప్రిపేర్ చేయాలి. కారపూస చుట్టుని ఇలా వేయడానికి వేడి తగులుతుంది అనిపిస్తే ఒక ఆయిల్ ప్యాకెట్ మీద కానీ లేకపోతే బటర్ ప్యాకెట్ మీద కానీ చిన్న చిన్న చక్రాల్లాగా ఒత్తుకొని నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసి ఫ్రై చేయవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చండి. ఎలా వేసినా కానీ ఈ కారపూస చక్రాలు చాలా రుచిగా ఉంటాయి. చూశారు కదా, రెండోసారి కూడా ఇలా వేసి పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఈ కారపూసని ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు స్టోర్ చేసి హ్యాపీగా తినేయచ్చు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం గిన్నెలో వేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్గా కూడా తీసుకోవచ్చు.
ఈ చుట్టు కూడా చక్కగా డీప్ ఫ్రై చేసేసి పక్కకు తీసేస్తున్నాను. ఈ శనగపిండితో చేసే చక్రాలు చాలా రుచిగా ఉంటాయండి. ఇక్కడ నేను ఈ సన్న కారపూస తయారు చేయటం కోసం పొడి బియ్య పిండిని అలాగే శనగపిండిని విడివిడిగా తీసుకున్నాను. కావాలంటే పప్పు బియ్యంని మిల్లుకిచ్చి పిండిని పట్టించుకోవచ్చు. చూశారు కదా, సన్న కారపూస చాలా సింపుల్గా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.